హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పైన తమ్మునేల్లో చూసారా? దానికోసం వీడియో చేయమని చెప్పారు, అందుకని చేస్తున్నా. ఆ మిషన్ గురించి పూర్తి డీటెయిల్స్ మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అదేంటంటే
ఇప్పుడు.
అయన్నొద్దు, పాయింట్కి రా.
చాలామంది అడిగారు, అది లీటర్కి ఎకరానికి ఎంత పెట్రోల్ పట్టిద్ది,
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా. ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
ఎకరానికి ఎంత డీజిల్ పట్టిద్ది అని చెప్పి, అందుకని చెప్పి మొత్తం వీడియో తీస్తున్నాను. ఒకసారి చూడండి వెళ్ళి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, మనం మిరదోటలో గుంటక, గొర్రు, అలాగే పత్తిలో ఎలా వేయాలి అని చెప్పేసి మొత్తం వీడియో చేశాను. ఒకసారి చూడండి వెళ్ళి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకొచ్చేయండి తెలుసుకుందాం. ఈ ఎర్ర బటన్ వచ్చేసి మనం మిషన్ స్టార్ట్ చేసేది. స్టార్ట్ చేసిన తర్వాత అది పైకంటే ఆఫ్ అయిపోద్ది. కిందకి కింద కనుక్కొని మళ్ళీ ఇంజన్ స్టార్ట్ చేయాలి దాన్ని. నెక్స్ట్ వచ్చేసి ఎక్సలేటర్, మనకి ఎంత స్పీడ్ వెళ్ళేది తగ్గించుకునేది పెంచుకునేది అది ఎక్సలేటర్. క్లచ్, క్లచ్ మూసుకొని గేర్లు వేసుకోవాలి. బ్రేకు, ఇది బ్రేకు. మనకు వచ్చేసి నెక్స్ట్ గేర్లు. ఇప్పుడు నోటర్లో ఉంది, నోటర్లో నుంచి ఇప్పుడు నోటర్లో ఉంది, ఫస్ట్లోకి వేసుకున్నాం. అది ఫస్ట్, అది సెకండ్, కిందకంటే సెకండ్ సెకండ్. మనం ఎప్పుడైనా మిషన్ తోలేటప్పుడు ఫస్ట్లో వేసుకొని తోలాలి, ఇందులో వేసుకొని తోలాలి రోటావేటర్. అప్పుడే మనకి బాగా మంచిగా మట్టి తిరగబడిద్ది. నెక్స్ట్ వచ్చేది ఆ ఎర్ర బటను, దాన్ని కిందకని ఒత్తి పట్టుకొని తాడు లాగితే ఇంజన్ స్టార్ట్ అయిద్ది. దాన్ని ఒత్తి పట్టుకొని ఇక్కడ తాడు లాగాలి, ఆటోమేటిక్గా ఆ పుల్ల పైకి వెళ్ళిపోద్ది, ఇంజన్ స్టార్ట్ అయిపోద్ది. పుల్ల పైకి వెళ్ళిపోద్ది, ఇంజన్ స్టార్ట్ అయిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెట్రోల్ ట్యాంక్, డీజిల్ కాకపోతే డీజిల్ బండి ఇది. పెట్రోల్ ట్యాంక్ పెట్రోల్ బండ్లు కూడా ఉన్నాయి, కాకపోతే మేము ఏంటంటే డీజిల్ బండి తీసుకున్నాం. కొత్త రేటు తక్కువ కదా అందుకని చెప్పి డీజిల్ డీజిల్ బండి తీసుకున్నాం. ఇదేమో ఇంజిన్ ఆయిల్ది, మనకి హీట్ హీట్ ఎక్కకుండా ఉంచేది అది కుండ, పొగ రాకుండా.
అందులో ఒక ప్యాకెట్ ఒక వంద గ్రాములు సుమారు ఇంజిన్ ఆయిల్ పోసి పెట్టాలి. హీట్ రాకుండా మనకి పొగ రాకుండా సపోర్ట్ చేసిద్ది ఆయిల్. ఆ కప్లో ఎప్పటికప్పుడు మనం ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు పోసుకోవాలి. కాకపోతే ఇంజిన్ మెత్తగా ఆడడానికి, పొగ రాకుండా ఉండటానికి, ఇంజిన్ హీట్ ఎక్క హీట్ ఎక్కకుండా ఉండటానికి ఉపయోగపడుద్ది ఇంజిన్ ఆయిల్. చూడండి, నేను మొన్నే పోసాను, టూ డేస్ త్రీ డేస్ అవుతుంది. మనకి అది ఆయిల్ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి, లేకపోతే ఇంజిన్ ఆగిపోద్ది, పట్టకపోద్ది. అందువల్ల ఎప్పటికప్పుడు పోసుకొని చూసుకుంటూ ఉండాలి. స్టాండ్ స్టాండ్ అటు ఇటు సీలలు తగిలించి మనకి ఎక్కడికన్నా దూరంగా వెళ్ళేటప్పుడు అవి తగిలించుకుంటాం. పళ్ళు పళ్ళు తగిలించుకోవడానికి ఉపయోగపడుద్ది. సైలెన్సర్ అటు వచ్చి ఇంజిన్ ఆయిల్ పోసేది, అది లీటర్ పట్టిద్ది ఇంజిన్ ఆయిల్. దాంట్లో మనకి మనం బాగా హార్డ్గా ఒక ఇరవై పాతిక ఎకరాలు తోలిన తర్వాత ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలి. అదేమో మనకి హ్యాండిల్ అడ్జ అడ్జస్ట్మెంట్ చేసుకునేది, దాన్ని కిందకి పైకి అడ్జస్ట్మెంట్ చేసుకుందాం. బాగా పైకి అనుకుంటేనేమో గోడలు నొప్పులు పుట్టినప్పుడు కిందకి లేదా పైకి మనకి ఇష్టం వచ్చినప్పుడు హ్యాండిల్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదేమో మనకి గుం పత్తిలో కానీ మిరప తోటలో కానీ గుంటక కొట్టేటప్పుడు అటు ఇటు మొక్కల మీద పోకుండా సరి చేసుకునేది. అదే ఇంజిన్ నుంచి తిరిగేది. మనకి నెక్స్ట్ ఇక్కడ ముందు మెయిన్ మనకి అక్కడ పక్కన కప్ కప్పులు ఉన్నాయి చూసావా, ఆ కప్పులు చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. మనం మిషన్ కొట్టేటప్పుడు గడ్డి చుట్టుకుని ఆ లోపల షాకప్లు అనేవి ఇరిగిపోతాయి, దాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేది మనకి బాక్స్. మనకి మనం ఏదన్నా సామాన్లు టెంచీలు బంచీలు వేసుకోవడానికి బాక్స్ ఉపయోగపడుద్ది. బాక్స్ ప్రజెంట్ రెంచీలు ఉన్నాయి. మనకి ఏదన్నా మధ్యలో ఏదన్నా మిషన్ ట్రబుల్ ఇచ్చినప్పుడు తీసుకోవడానికి వేసుకోవడానికి బాక్స్. చూసారా ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి చూపించాల్సినవి. మనం ఇప్పుడు ఇది పెట్టేద్దాం ఫ్రెండ్స్, మళ్ళీ కింద పడిందంటే దొల్లిద్ది.
అవి ఎప్పటికెప్పుడు చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ టైర్లు పీకి అక్కడ పిన్నులు ఉంటాయి, ఆ పిన్నులు పీకేసి మనం పళ్ళు తగిలించుకోవాలి. అటు ఇటు రెండు రెండు ఉంటాయి ఫ్రెండ్స్, రెండు ఉంటాయి బొక్కలు, అంటే దగ్గరికి దూరంగా. మనం నడిపించేటప్పుడు దగ్గరికి వేసుకుంటే తిరగబడిద్ది రాళ్ళు బళ్ళు ఎక్కినప్పుడు, అందుకని దూరంగా వేయించుకోవాలి. నేనైతే దూరంగా వేసుకున్నాను, దగ్గరికి వేసుకోకుండా. అది ఆ కప్పులు మెయిన్ ఆ కప్పులు చాలా జాగ్రత్తగా ఉంచండి ఫ్రెండ్స్, అయిపోయి అవి పగిలిపోతాయి లోడ్ ఎక్కువ పడినప్పుడు, చూసుకోండి. అవి పళ్ళు ఫ్రెండ్స్, దీనికి రెండు పళ్ళు జాయింట్ చేసి ఒక పళ్ళు విడిగా ఉంటుంది. మనం పత్తిలో కొట్టుకునేటప్పుడు ఇంకో అదిగా ఆ పన్ను జాయింట్ చేసుకుని పత్తిలో కొట్టుకోవాలి రెండింటికి. మామూలుగా అయితే రెండే పళ్ళు మిరపతోటలో ఉండి, పత్తిలోకి కొంచెం పట్టె పెద్దది కాబట్టి మూడు పళ్ళు పెట్టుకుంటాం. మనకి ఎప్పుడైనా ఆ పిన్ అనేది లోపల పక్క ఉండాలి, బయట పక్క ఉంటే పళ్ళ మొక్కల మీదకి వచ్చి మొక్కలన్నీ తెంపేసిద్ది. అందుకని చెప్పి అటు ఇటు ఉన్నదని లోపల ఉండాలి. అది ఆ పళ్ళు, ఆ పళ్ళు అనేది నాలుగు పళ్ళు అనేది లోపల పక్క ఉండాలి, అదేమో బయట పక్క ఉండాలి. లేకపోతే మొక్కలన్నీ ఇరిగిపోతాయి, కట్ చేసేసిద్ది మొక్కల మీదకి వచ్చి. ఇవి ఎక్స్ట్రా చేయించుకున్నాం ఫ్రెండ్స్, వాటిని ఆ దరి పన్ను ఎక్స్ట్రా కట్ చేయించి చేయించుకున్నాము. ప్రజెంట్ మూడు పళ్ళే వస్తాయి, విడివిడిగా వస్తాయి. మేము వాటిని మూడు కట్ చేసి పెట్టుకున్నాం. ఇది మిరదోటలో గుంటకి ఫ్రెండ్స్, ఓన్లీ మిరదోటలోకి గుంటకు కొట్టేది. ఇది చేయించుకునేదే, వా మిషన్ అమ్మంటే ఏమి రాదు, సపరేట్గా మనం చేయించుకోవాలి. దానికి తగిలిచ్చి మనకి ఏ బొక్కలో కావాలంటే ఆ బొక్కలో అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకోవటమే. ఇంకోటి ఇదేమో పత్తిలో ఫ్రెండ్స్, పత్తిలోది గుంటకాది. కొట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కొట్టాలి ఫ్రెండ్స్, గుండెలు అదురుతాయి. ఏదన్నా కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఫుల్గా తినాలి, తిని కొట్టాలి ఫ్రెండ్స్, లేకపోతే ఓం నమః శివాయ. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూసారా పూర్తిగా. ఇంకేదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీరు తెచ్చి ఎంతమంది ఎన్ని ఎకరాలు కొట్టారు, ఎట్లా కొట్టారు ఏందనేది కొంచెం పూర్తిగా తెలియజేయండి, అలాగే కామెంట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, ఆ కప్ అనేది పెడతాను, కింద పడిందంటే దొల్లిద్ది అనవసరంగా.
మేమైతే తెచ్చిన కొత్తలో కనీసం డెబ్బై ఎకరాలు కొట్టాం ఫ్రెండ్స్. నేను మా అన్న ఇద్దరం మీద రోజుకి ఐదు ఎకరాల కాడికి ఎకరానికి వచ్చేసి ఏడు వందలు, గుం మామూలుగా గుంటకి అయితేనేమో ఎనిమిది వందలు, స్పాట్ స్పాటే తీసుకుంటాం ఫ్రెండ్స్. మా ఊర్లో మిషన్ కొట్టి కొడతా కొడతా ముగ్గురు చనిపోయారు హార్ట్ అటాక్ వచ్చి సడన్గా, బాడీ మొత్తం షేక్ వచ్చి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.